నా పేరు షంషుద్దీన్ అండి. నేను ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాను.
హ్మ్.
ఒక సమస్య పైన వచ్చాను. సార్ను విన్నవించుకున్నాను. సిబిఎన్ the Chandranna బీమా సంబంధించి రెండు వేల పదిహేడులో క్లెయిమ్ అయింది, కానీ మాకు రాలేదు డబ్బులు.
హ్మ్.
జగన్ ప్రభుత్వం వచ్చాక ఆ స్కీమ్ను మొత్తం ఆపేశాడు.
హ్మ్.
ఆపేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు లోకేష్ సార్ దగ్గరికి ప్రజా దర్బార్ అనే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి సమస్య చెప్పుకునే దానికి వచ్చినాము.
హ్మ్.
సారు సానుకూలంగా స్పందించి మీ సమస్యను త్వరగా పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
హ్మ్.
మేము ప్రజా దర్బార్ వల్ల ప్రజలకు మేలు జరుగుతుందనే అనుకుంటున్నాము.
హ్మ్. హ్మ్. ఎలా అన్నారు? మీరు వెళ్లి ఈ సమస్య చెప్పుకొని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
చక్కగా స్పందించారండి, చక్కగా స్పందించారు.
ఆ!
మీ ప్రాబ్లము ట్వంటీ ఫోర్ అవర్స్లో చేస్తామని చెప్పారు సార్ గారు, లోకేష్ గారు.
మీకెలా అనిపించిందన్న ఇలా?
బాగుంది, బాగుంది. ఇలా అయితేనే బాగుంటుంది. ఎందుకంటే సామాన్యులు రిసీవ్ చేసుకుంటారు, ప్లస్ పార్టీ కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉన్నట్టు ఉంటుంది, కొంచెం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
గత ప్రభుత్వం మీద అసలు అందుబాటులో ఉండేవాడే కాదు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఆయన ఇంట్లో పడుకునేవాడు, తినేవాడు, పడుకునేవాడు, ప్రజలకు అందుబాటులో ఉండేవాడు కాదు. ఇప్పుడు మాట తప్పుడు, మడమ తిప్పుడు మళ్ళీ.